హరీష్ రావు గారికి మాట్లాడే హక్కే లేదు మా జహీరాబాద్ విషయంలో. మీరు ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. వచ్చి ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల్లో మీ చాతుర్యం చూపించి ప్రజలకు మైమరిపించి ఏదో దోకగా ఎలక్షన్ గెలిచింది కానీ పంచాంతో గెలిచింది కాదు. ఇది కాంగ్రెస్ గడ్డ. జహీరాబాద్ అంటే కాంగ్రెస్ గడ్డ. దీనికి మేము అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ద్వారానే చేసినాం. ఆనాడు బా కేసీఆర్ బాగారెడ్డి గారు, కేసీఆర్ ఫరీదుద్దీన్ గారు కూడా మా మా మంత్రిగా, మా తర్వాత గీతారెడ్డి గారు ఎవరన్నా కాంగ్రెస్ నాయకత్వంలోనే పనులైనాయి ఇక్కడ. రేపు వచ్చేది కూడా మళ్ళీ కాంగ్రెస్ నాయకత్వంలోనే. మీరు చూడండి, మా జహీరాబాద్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీగా మన జహీరాబాద్ టౌన్ కూడా ఒక ఆదర్శవంత మోడల్ టౌన్గా మేము తీర్చిదిద్దుతాం. దానికి మా ముఖ్యమంత్రి నిధులు అడుగుతాం, తెస్తాం. మరి మీకు హరీష్ రావు గారు, మీకు ఎటువంటి హక్కు లేదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ హక్కు లేదు, నా హరీష్ రావు హక్కు లేదు. ఎందుకంటే హరీష్ రావు మా ఉమ్మడి జిల్లాకు నడిపిందే హరీష్ రావు. ఇక్కడికి లేదు ఢిల్లీ కొండపోయినా కానీ మాకేం నిధులు ఇచ్చింది ఏమి లేదు. మరి ఖబర్దార్, లేనిపోయిన మాటలు వచ్చి మా అమాయక మంచి ప్రజలకు మోసం చేయడం నడవది. మేమంతా సన్నద్ధం ఉన్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో తప్పకుండా జహీరాబాద్ను ఒక భవిష్యత్తు అంటే మేము చూస్తున్నాం, మా కార్యక్రమాలు ముందుకు వెళ్తా ఉన్నాయి, మీ కళ్ళకు కనిపిస్తా ఉన్నాయి. మరి అన్ని విధాలుగా ఇప్పుడు రహదారుల విషయంలో కూడా మేము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మన జహీరాబాద్ బీదర్ కూడా ప్రతిపాదన సిద్ధమవుతా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా మిట్టల్కుంట టు అల్లాదూర్ కూడా నేషనల్ హైవేగా కన్వర్షన్కు మన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అన్ని విధాలుగా. రేపు రేపు జహీరాబాద్ వరకు కూడా ఎక్స్ప్రెస్ వే, ఇప్పుడు సంగారెడ్డి వరకు ఎక్స్ప్రెస్ వే పనులు నడుస్తున్నాయి. రేపు ఇంకో ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఇక్కడ కూడా వరకు జహీరాబాద్ వరకు కూడా ఎక్స్ప్రెస్ వే హైవే కూడా చేసే కార్యక్రమాలు మనకు రాబోతూ ఉన్నాయి. అంటే ఇవన్నీ ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు ఒక భవిష్యత్తు ఉన్న జహీరాబాద్కు కాంగ్రెస్ హయాంలో వస్తున్నాయి. మీరు ఏం చేయలేదు, మీకు అడిగే హక్కు లేదు. ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మళ్ళీ మా ముఖ్యమంత్రి గారికి ఏం ముఖం పెట్టుకుని వస్తున్నావు అని అడుగుతున్నావు. అయ్యా హరీష్ రావు గారు, కొంచెం ఇప్పుడే మా చంద్రశేఖర్ అన్న అన్నట్టు ఏమన్నా ఉన్నా నువ్వు అంటే అంటే మేము నేను కూడా అనుకున్నా హరీష్ రావు కొంచెం తెలివంతా మాట్లాడుతున్నాను, కానీ ఈ విధంగా మాట్లాడదాన్ని నేను కూడా అనుకోలేదు. హరీష్ రావు గారు, ఇది మీ నైతిక బాధ్యత వదిలిపెడుతున్నాం. మీలాగా మేము ఇష్టం ఉన్నట్లు మాట్లాడే రకం కాదు. ఎందుకంటే మాకు సంస్కారం ఉంది, ఒక పద్ధతి ఉంది ఆ జహీరాబాద్ ప్రజలకు. ఎందుకంటే ఆ సిద్దిపేట ప్రజలకు ఆ కేసీఆర్కి తెలుస్తాయి అన్ని ఉల్టా పల్టా తెలుగు మాట్లాడి ప్రజలకు మభ్య పెట్టడం. మేము సాదా సీదా మనుషులం, సాదా సీదా మాట్లాడటం, ఏది చెప్తే అది చేస్తాం. అది మా కాంగ్రెస్ పార్టీ విధానం.